మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని మత సామరస్య చైతన్య వేదిక ఆధ్వర్యంలో బేతంచర్ల పట్టణంలోని శేషారెడ్డి ప్రాంగణంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి DSP Srinivasulu, CI Venkateswararao, SI Ramesh Babu పాల్గొన్నారు.
हिंदी में लिखेंगे जाना ऑर्थोपेडिक में उसे जाने का।
శిబిరాన్ని ఏర్పాటు చేశాం. దీని వెనకాల ఉద్దేశం ఏమిటంటే, మొహమ్మద్ ప్రవక్త అనుకోండి, లేదంటే ఆయన కంటే ముందు వచ్చిన యేసుక్రీస్తు అనుకోండి, శ్రీరాముడు అనుకోండి, శ్రీకృష్ణుడు అనుకోండి, ఈ మహనీయులందరూ ఇక్కడికి రావడం, భూమి మీదకి రావడం, మనల్ని మన నాయకులుగా నిలబడడం, మనల్ని నడిపించడం వెనకాల వాళ్ళ ఉద్దేశం ఏమిటి? అందరూ ఏమంటారు, మన మోక్ష ప్రాప్తి కోసము, లేదంటే మనల్ని స్వర్గాన్ని తీసుకుపోవడము, నరకం నుంచి కాపాడడము ఇలా చెప్తారు. ఇదంతా ఆధ్యాత్మికమైన లైన్ అండి. నేను ఒక భౌతికమైన పాయింట్ చెప్తాను. అదేంటంటే, మీరు ఖురాన్ తీసుకొని చూడండి, బైబిల్ తీసుకొని చూడండి, శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించిన గీతను చూసుకొని దాని సారాంశాన్ని అయినా చూడండి, ఒకే మాట ఉంటుందండి. వీటి బోధనలంతా, ఈ మహనీయుల బోధనలైనా సరే, ఆ గ్రంథాల సారాంశమైనా సరే, ఇప్పుడు ఆ మహనీయులు మన ఎదురుగా లేరు కదా, వారి బోధనలన్నీ మనకి గ్రంథాల్లోనే దొరుకుతాయి. ఇవన్నీ ఎలా ఉంటాయి తెలుసా? హ్యూమన్ సెంట్రిక్గా ఉంటాయి. మనిషిని కేంద్రం చేసుకొని ఇతని చుట్టూ ఉంటాయి. వీళ్ళ బోధనల ఉద్దేశం ఏమిటి? ఒక సాధారణ మనిషిని ఒక ఉన్నతమైన విలువలు కలిగిన గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దటం. మనిషి తోటి మనిషికి సాయం చేయడం దూరపు విషయం, కనీసం మనిషి నుంచి మనిషికి హాని జరగకుండా చూడటం. ఈ మహనీయుల బోధనల సారాంశం ఇదండి.
ఈ రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతైనా కూడా అభినందనీయము. మనము ఏ ప్రవక్త గారైనటువంటి, ఇందాక గౌస్ చెప్పినట్లుగా, ఏ ప్రవక్త గారైనటువంటి అయినప్పటికీ కూడా చెప్పేది ఒకటే, సర్వమానవాళి కోసమే వాళ్ళు పనిచేశారు. ఏ ఒక్కరి కోసమో, ఏ మతం కోసమో, ఏ కులం కోసమో వాళ్ళు బోధనలు చేయలేదు అనేది మనం గుర్తించాలి. తర్వాత ఈ పుట్టినరోజులు చేయడం అంటే బ్యాండ్ బాజాలతో, డీజేలతో హంగామా సృష్టించడం కాదు. వాళ్ళు చెప్పినటువంటి బోధనలు ఏవైతే ఉన్నాయో అవి ఆచరణలో తీసుకొచ్చి ఆచరించడం అనేది వాళ్ళకు మనం ఇచ్చేటువంటి ఘనమైన నివాళని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసేటప్పుడు మసీదు మనం అంతా వినే ఉంటాం. कहने से सुनने से ज़्यादा अमल की तौफीक अता।
Everybody.
In this pleasant occasion, Miladun Nabi, your presence gives us immense pleasure. First of all, I congratulate that those who participate and share your contribution in blood donation camp. A blood donation camp is an organized event to encourage healthy voluntary donors to give blood, which is life-saving resource for patients in emergencies, surgeries, and treatments for diseases like cancer and thalassemia. These camps supported by healthcare and raise awareness about the importance of blood donation and help maintain a vital supply for blood banks. Finally, I would like to say these camps educate the public about the need for blood and motivate and motive more people to become regular voluntary donors. In this occasion, I would like to say a few words about the characteristics of Prophet Muhammad Sallallahu Alaihi Wasallam. Prophet Muhammad Sallallahu Alaihi Wasallam was known for his universal virtues, including exceptional honesty and trustworthiness, which gained him respect even from non-Muslims during his time. He also displayed remarkable compassion, generosity, simplicity, and forgiveness, which were evident in this interaction with everyone. I pray to God Almighty Allah, Ishwar, Jesus, for your best reward in this life and the life afterwards. Thank you so much for
నబీ శుభాకాంక్షలు ఇస్తున్నాం. అందరి మా ముస్లిం సోదరులకు అందరికీ ఇట్లనే మత సామరస్యంగా ముందుకు ప్రతిసారి తీసుకుపోవాలని మా ఆలోచన ఉంది. మాకు తెలిసిన పతంజలి యోగా సూత్రాల్లో ఈ నమాజ్ పొజిషన్ని వజ్రాసన అంటారు. పతంజలి యోగా సూత్రాలు అంటే వజ్రాసన అంటే వజ్రం లాంటి శరీరం కోసం ఆ ఆసన చేస్తే వజ్రం లాంటి శరీరం మనిషికి పుడుతుందని చెప్పేసి పతంజలి యోగా సూత్రంలో చెప్పడం జరిగింది. అదే ప్రాఫెట్ ముహమ్మద్ ఈరోజు 5 పూట్ల నమాజ్ చేయమని చెప్పేసి చెప్తున్నారు. అంటే ప్రత్యేకంగా మన యోగా సూత్రాల్లో చెప్పిందే వాళ్ళు కూడా చెప్తున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా సోదరుల నుంచి వీలైతే ఆయన చెప్పినట్టు శ్రీరామనవమి రోజు రక్తదాన శిబిరం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
మిలాదున్నబీ మహమ్మద్ ప్రవక్తను 1500 సందర్భంగా ఈరోజు కులాలకు అతీతంగా ఇలా రక్తదాన శిబిరం పెట్టడం అంటే ఇది రియల్లీ గ్రేట్.
1500, 1500, 1500.
అది అందరూ అన్ని కులాలు ఇందాకే చెప్పాడు అబ్బాయి, ఆయన చెప్పాడు దేవుడు అనేవాడు ఒక్కడే, మనం అందరము అంతా ఒక్కటే అనేది. ఇది అనేది మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలా. రాముడు కూడా మన దేశానికి నాయకుడు, అందరికీ మనకు కావాల్సిన దేవుడు అని అన్నారు. అందుకోసమే చాలా ఈరోజు సంతోషమైన దినం. తప్పకుండా ప్రతి సంవత్సరం ఇలాగే కుల మతాలుగా కులాలకు అతీతంగా అన్ని కులాలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కృతజ్ఞతలు.
లో ఈ మత సామరస్య వేదిక వచ్చినాక ముస్లింలకు హిందువులకు ఎలాంటి తారతమ్యం లేకుండా మన యొక్క హిందువుల పండగలకు వారు అన్నదానం చేస్తూ, అదేవిధంగా హిందువులు వారి యొక్క పండగలకు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ వారికి కూడా అన్నదానం చేస్తూ ఈ యొక్క సోదర భావాన్ని కలిసిమెలిసి ఉంటున్నారు. అదేవిధంగా నిన్న జరిగినటువంటి గణేష్ పండగలో కూడా ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ పండుగ వాతావరణంలో అందరూ చూస్తూ ఆహ్లాదిస్తూ అందరూ ఎంతో నిన్న కర్నూలు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు వారు అన్నదానం కూడా చేసి చాలా 15 సంవత్సరాల నుంచి చేస్తున్నారంటున్నారు. చాలా సంతోషకరం. ఎలాంటి విభేదాలు లేకుండా సహజీవనం చేస్తూ సోదర భావంతో మెలగడము ఎంతో ఆనందదాయకం. అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త గారు చాలా డిసిప్లిన్, క్రమశిక్షణ, చిన్న బాల్యం నుంచే మన పిల్లలకు ఎలా సద్భావన నేర్పాలని, చిన్న పిల్లల నుంచే మన విద్యాభ్యాసం నేర్పాలని నేటి ముస్లింల నుంచి కూడా మనం చాలా పిల్లలను దేవాలయాలకి మనం తోలుకపోలేకున్నాం. వారి పిల్లలను పొద్దునే 5 గంటలకి నమాజ్కి తోలుకపోతున్నారు. కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు.